ఫస్ట్ టైం అండి పవన్ కళ్యాణ్ గారు అయితే అల్లు అర్జున్ గురించి ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే రీసెంట్‌గా ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆయన ప్రశ్న అడిగింది లేదు విలేకరులు, అలానే ఆయన సమాధానం చెప్పింది లేదు. కానీ రీసెంట్‌గా కడప పర్యటనలో భాగంగా రాయలసీమ పర్యటన ఏదైతే ఉందో దాని భాగంగా ఆయనైతే ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి అల్లు అర్జున్ కేసు విషయం ఏంటని అడిగితే దాని గురించి ఎందుకు పెద్దయి అడగండి, ఇక్కడంత చావు బతుకుల గురించి మాట్లాడుతుంటే అక్కడ చిన్న చిన్న వాటి గురించి ఎందుకు మీరు అడుగుతున్నారని అయితే ఒక మాట అయితే చెప్పాడు. పెద్దవి అడగండి, పెద్దవి అడగండి తప్ప అది చిన్న మ్యాటర్ అని చెప్పాడు. ఒక టేక్ it ఈజీగా తీసేసుకున్నాడు ఒక చిన్న మ్యాటర్ అని అల్లు అర్జున్ కేసు విషయం. మరి దాన్ని బట్టి అర్థమవుతుంది అల్లు అర్జున్ దాన్ని అసలు సీరియస్‌గానే తీసుకోవట్లేదని, అలానే దాని గురించి అసలు కాన్సంట్రేషన్ చేయట్లేదని క్లియర్‌గా అర్థమవుతుంది. లేకుంటే రెండు ముక్కలు చెప్పి వెళ్ళిపోవచ్చు. సరే ఆ కేసు చట్ట ప్రకారం అయ్యే చర్యలు ఉంటే అవి తీసుకుంటారండి, అల్లు అర్జున్ సేఫ్‌గా బయటకు వస్తారని చెప్పలేదు. కానీ అక్కడైతే అది చిన్న కేసు, దాన్ని లైట్ తీసుకోండి, అసలు పెద్ద విషయాలు ఇంకా దానికన్నా చాలా పెద్ద విషయాలు ఉన్నాయి ఇక్కడ, చావు బతుకుల గురించి మనం మాట్లాడుతున్నాం, పెద్ద పెద్ద విషయాలు నన్ను అడగండి, నేను సమాధానం చెప్తానని అయితే ఆయన విలేకరులకి అక్కడ ఉన్న జర్నలిస్టులకి అయితే సమాధానం చెప్పడం చూసాం. దీన్ని బట్టి అర్థమైంది ఖచ్చితంగా అల్లు అర్జున్ గురించి కానీ లేకుంటే ఆ కేసు గురించి కానీ అతనైతే అస్సలకి దాని గురించి పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా క్లియర్‌గా అర్థమవుతుంది. నిన్నదాకా ఆయన బిజీగా ఉన్నాడు లేకుంటే కుదరలేదు అనుకున్నాం, కానీ నిన్న ఆయన మాట్లాడిన తీరు చూస్తే కడపలో క్లియర్‌గా అర్థమవుతుంది అల్లు అర్జున్ కేసు గురించి కానీ అల్లు అర్జున్ గురించి అలాంటి అసలు పట్టించుకోవట్లేదు. అసలు టేక్ it ఈజీగా ఉన్నట్టు పట్టించుకోవట్లేదు. అది చిన్న కేసు అనుకుంటున్నాడు ఆయన. దాని గురించి చట్టం తను తను పని చేసుకున్నట్టుగా ఆయన భావిస్తున్నట్టున్నాడు. దానిలో ఇన్వాల్వ్ అవ్వదలుచుకోవట్లేదు అతను. యాక్చువల్‌గా ఇన్వాల్వ్ అసలు అవ్వదలుచుకోవట్లేదు. ఎందుకంటే అరవింద్ ఎవరైతే వాళ్ళ నాన్న అల్లు అర్జున్ నాన్న ఉన్నారు, అరవింద్ గారు అయితే ఆ పార్టీకి మంచిగానే దగ్గరగా ఉంటాడు. అలానే నాగబాబుని అందరిని కలుస్తూనే ఉంటాడు. పవన్ కళ్యాణ్ అప్పుడు ప్రచారం కూడా వెళ్ళడం చూసాం పిఠాపురంకి, అన్నీ బాగానే చేస్తూ ఉంటాడు. కానీ దాని గురించి టేక్ it ఈజీగా ఉన్నాడు, లేకుంటే సైలెంట్‌గా ఏమన్నా లోపల లోపల చేస్తున్నాడో తెలియదు. కానీ నిన్న ఆయన మాట్లాడిన మాటలు అయితే మనకు క్లియర్‌గా అర్థమవుతుంది. అల్లు అర్జున్ గురించి అయితే చాలా టేక్ it ఈజీగా ఉన్నాడు. ఆయన గురించి పెద్ద స్పందన ఏమీ కనిపించట్లేదు నాకైతే. వాళ్ళ మధ్య ఏదైతే వైరం ఉందో ఆ వైరం ఇంకా స్ట్రాంగ్‌గా ఉన్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మెగా హీరోలు కూడా దాని గురించి స్పందించలేదు కాబట్టి మనకు అదే క్లియర్‌గా అర్థమవుతుంది. అక్కడే హైదరాబాద్‌లో ఉన్న రామ్ చరణ్ కూడా ఒక్కసారి కూడా కలవలేదు అతన్ని అయితే. మరి దీన్ని బట్టి క్లియర్‌గా అర్థమవుతుంది వాళ్ళందరూ ఒక గ్రూప్‌గా ఉండి అలాగే ఆ కేసు గురించే టేక్ it ఈజీగా ఉన్నారని అయితే నాకు క్లియర్‌గా అర్థమవుతుంది. అలానే గ్రూపిజం ఇంకా కొనసాగుతుంది అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అల్లు అర్జున్ ఖచ్చితంగా అల్లు అర్జున్ బయటకు వచ్చి క్లియర్ మద్దతు ఇస్తే తప్ప వాళ్ళైతే అతను మళ్ళీ స్పందించే అవకాశం అయితే కనిపించట్లేదు పవన్ కళ్యాణ్ గురించి. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే నిన్న పవన్ కళ్యాణ్ ఏదైతే మాటలు చెప్పాడో అది చిన్న కేసు, దాని గురించి కాకుండా పెద్దవి మాట్లాడండి అంటున్నాడు. పెద్ద విషయాలు మాట్లాడండి అంటే అల్లు అర్జున్ అంత ఇప్పుడు పుష్ప అంత హిట్ అయిన తర్వాత ఇండియా వ్యాప్తంగా అంత పెద్ద అయిన తర్వాత కూడా అతను చిన్న కేసు అని అయితే టేక్ it easy తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇదే హైలైట్ అనమాట.